Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And Amit Shah గారు అంటున్నారు దేశంలో నాలుగు వందల సీట్లు మావే, అయితే ఈరోజు హైదరాబాద్ని ఢిల్లీకి ఏటీఎంగా మార్చారు అంటున్నారు. ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇప్పుడు ఇది దాదాపుగా ఈ ఈ మాటలన్నీ కూడా, ఈ ఏటీఎం మాటలన్నీ కూడా అటు మోడీ గారు ఇటు అమిత్ షా గారు పదే పదే వాడుతున్నారు. ఉదాహరణకు బీఆర్ఎస్ గవర్నమెంటు ఉన్నప్పుడు వాళ్ళు అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ ఒక మాట అనేది, కాళేశ్వరం ప్రాజెక్టు కే కేసీఆర్ కుటుంబానికి ఏటీఎము. అట్లాగే ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ కూడా ఢిల్లీకి ఏదో పెడుతున్నది, ఇది ఏటీఎంలుగా మారినాయి. ఇవన్నీ కూడా కేవలం రాజకీయంగా మాట్లాడే మాటలు. ఎందుకంటే ఈ అడ్డగోలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దోచుకొని వీళ్ళు వచ్చింది ఐదు నెలలు, అప్పుడు ఎక్కడ ఏటీఎంలు మార్చి ఎక్కడ తీసుకున్నారు? ఇవి ఊరికేనే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడము, ప్రభుత్వాన్ని కొంత ఇది ప్రజలలో వ్యతిరేకతను పెంచడానికి చేసే ప్రయత్నం తప్ప ఏం లేదు.
రైట్. అండ్ మరోవైపు మాదిగల ఓట్లన్నీ కూడా bjp వైపే ఉన్నాయంటూ కూడా మనం ప్రచారం చూస్తున్నాం. ఏం చెప్తారు?
ఇప్పుడు మా వైపు ఓట్లనే చెప్ అంటే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో మాత్రం మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది, మోడీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగున్నది. ఈసారి మోడీ ప్రధానమంత్రిగా కావాలని కోరుకున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది.
అంటే ఈసారి bjp ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టే అవకాశాలు ఉన్నాయంటారు.
ఆ మెజారిటీ తగ్గినప్పటికీ కూడా రావచ్చు. ఇప్పుడు ఎందుకు రా, దీనికి కారణం ఏంటంటే చెప్తాను మీకు. దీనికి కారణం చాలా పెద్ద కారణం ఉన్నది. కారణం ఏంటంటే ఇవాళ bjp ఈ లెవెల్లో ఉండడానికి కానీ, మేము నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పడానికి కానీ, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ఇరవై మూడు ఇరవై నాలుగు సీట్లు వచ్చినాయి, three twenty three twenty four three hundred. దీనికి అన్నిటి కారణం ఏంటంటే బీజేపీకి ప్రధాన ప్రతిపక్షమైన congress పార్టీ. భారతదేశంలో బీజేపీకి అన్ని రాష్ట్రాలలో పార్టీ ఉండి ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఏదైతున్నదో పోషిస్తున్నదో అది congress. అయితే దురదృష్టవశాత్తు దేశం మొత్తం మీద congress చాలా బలహీనపడడం జరిగింది. ఎంత బలహీనపడ్డదంటే ఉదాహరణకు మీకు ఒకప్పుడు యూపీ, ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ కానీ ఇవన్నీ కూడా congress కంచుకోటలు. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఒక సీటు మాత్రమే వచ్చింది. ఏది మొత్తం ఎనభై సీట్లలో ఒక సీటు ఏది యూపీలో. అట్లాగే బీహార్లో కూడా నలభై సీట్లలో ఒక సీటు వచ్చింది. చాలా రాష్ట్రాల్లో కూడా ఒకటి రెండు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో మనం చూస్తే మూడు వందల ఇరవై మూడు సీట్లు బీజేపీకి వస్తే కేవలం యాభై రెండు సీట్లు మాత్రమే congress రావడం జరిగింది. తర్వాత ఓట్ల పర్సంటేజ్ కూడా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో congress కు పంతొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతం, అంటే పంతొమ్మిదిన్నర అంటే nineteen point five percent Congress vote ఉంటే బీజేపీకి ముప్పై ఏడు పాయింట్ సంథింగ్ ఉన్నది. అంటే దాదాపుగా రెండింటి మధ్య Eighteen to nineteen percent difference అంటే పెద్ద మొత్తం అన్నట్టు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతం ఎక్కడ, పంతొమ్మిది శాతం డబల్ డబల్ అంటే ఈ లెవెల్లో ఓటింగ్ పర్సెంటేజ్ bjp పెరిగింది, సీట్లు పెరిగినాయి.
రైట్.
కానీ దురదృష్టవశాత్తు ఏమవుతున్నదంటే ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో congress ఓడిపోయింది, ఓడిపోయి bjp రావడం జరిగింది. bjp వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు అదే పర్ఫార్మెన్స్తో bjp గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కూడా మరి మీకు హిందూ పేపరు, పెద్ద ప్రెస్టీజ్ పేపర్, అది ఎప్పుడు కూడా bjp కి కూడా అంత పెద్ద సపోర్ట్ చేయదు. వాళ్ళ ఆర్గనైజేషన్ మిగతా ఆర్గనైజేషన్ కలిసి మధ్యన దేశం మొత్తం మీద కూడా ఒక నెల రోజుల కింద సర్వే చేయడం జరిగింది. దాన్ని ఏమంటారంటే Centre for Studies of Developing Societies అంటారు, సిడి సొసైటీ అంటే ఇది సిడిసిఎస్ అంటారు, డెవలపింగ్ ఇది Centre for Society C S develop D S C S D S అని. అది అది వాళ్ళు వాళ్ళ లెక్కలలో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ దేశాన్ని వాళ్ళు ఒక ఐదారు రీజన్స్గా డివైడ్ చేసి చూశారు. చూసినప్పుడు కేవలం సౌత్లో, అంటే సౌత్ అంటే ఇవాళ ఉన్న కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఐదు రాష్ట్రాలు కలిసి మనది ఇది దక్షిణ భారతదేశం, సౌత్ ఇండియా. ఈ ఒక్క ప్రాంతంలో మాత్రమే కొంత కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నది. ఎందుకంటే కేరళ, తమిళనాడు కొంత బాగున్నది, అది మళ్ళీ కర్ణాటకలో పెద్దగా లేదు. ఇక్కడ ఆంధ్ర మన ఈ తెలంగాణలో కూడా కొంత అనుకూలంగా ఉన్నది congress కూడా, అంటే కనీసం సగం సగం సీట్లు లేకపోతే ఒకటో రెండు ఎక్కువ వచ్చినా కూడా మనం ఆశ్చర్యపడాల్సి వస్తుంది. తర్వాత ఇవి చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఇవి ఈ ఈ ప్రాంతం తప్ప మిగతా ప్రాంతాలు, ఇప్పుడు మిగతా ప్రాంతాలు ఏంటంటే హింద్ హార్ట్ బెల్ట్ ఆఫ్ హిందీ అంటారు. అంటే ఈ ఏదైతే హిందీ మాట్లాడే రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలు ఏవి? ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాను, ఇవన్నీ కూడా, ఈ ఢిల్లీ, హర్యానా, ఇవన్నీ కూడా దాదాపు దాని కిందకి వస్తాయి. ఈ ఈ రాష్ట్రాలలో పెద్దగా congress ప్రభావం లేదు. ఈవెన్ ఇండియా ప్రభావం కూడా చాలా తక్కువ. దాదాపు ఇక్కడ చాలా పెద్ద సీ ఎక్కువ సీట్లు ఉన్నాయి, దాదాపు రెండు వందల సీట్ల పైన ఉన్నాయి. ఇకపోతే వెస్ట్ ఇండియా, వెస్ట్ ఇండియా ఏదంటే గుజరాత్, మహారాష్ట్ర, ఇందులో తర్వాత గోవా, డయ్యూ డామన్ చిన్న చిన్నవి కలుపుకుంటే అక్కడ కూడా ఎనభై సీట్ల పై సీట్లు ఉంటుంది. ఎనభై సీట్లలో కూడా పెద్దగా congress ప్రభావం లేదు, తక్కువ ఉంది. ఇప్పుడు ఏదో కర్ణా మన మహారాష్ట్రలో కొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నది, అది కూడా వాళ్ళ అలయన్స్కి వస్తున్నది, congress పెద్దగా వచ్చే అవకాశం
అంటే పదేళ్ళైనా congress పార్టీ పుంజుకోలేకపోతుంది.
పుంజుకోలేకపోతున్నారు. అదే మీకు ఈస్ట్ చెప్తా. ఈస్ట్ ఇప్పుడు ఏది మనకు ఒరిస్సా, ఏది జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, అక్కడ కూడా పెద్దగా లేదు congress. ఒరిస్సా నవీన్ పట్నాయక్ bjp ఫ్రెండు, అటు bjp కి వస్తున్నాయి, ఇక్కడ అది నవీన్ పట్నాయక్ బీజేపీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి మీరు, బెస్ట్ ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఇరవై ఐదు సీట్లలో ఒక ఒక కూటమిలో bjp ఉన్నది. ఏది? టీడీపీ, జనసేన, bjp ఒక కూటమి. దానికి ప్రత్యామ్నాయం అక్కడే ఉన్నది వైసీపీ. కానీ ఈ రెండు ఈ రెండు కూడా కాంగ్రెస్లో సంబంధం లేదు. ఈ మొత్తం ఇరవై ఐదు సీట్లు కూడా రేపు ఒకవేళ బీజేపీకి అవసరమైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఐదు సీట్లు కూడా బీజేపీకే పోతాయి. ఎందుకంటే జగన్ గారు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా congress సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఆయనని జైలు పెట్టించింది, అధికారం రాకుండా చేసింది, తర్వాత ఆయన సిస్టర్ని కడపలో ఆయన ఏమైనా పోటీ పెట్టిండ్రు, ఇవన్నీ కూడా తను తర్వాత ఇట్లా వాళ్ళ కూటమికి వచ్చే సీట్లు అంటే పోతాయి.
Right,
అంటే నేను ఉదాహరణకు ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఈవెన్ నార్త్ ఈస్ట్ అంటారు, అస్సాము, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, ఏది నాగాల్యాండ్, త్రిపుర, మణిపూర్, మిజోరాం, ఈ స్టేట్లలో కూడా ఒకప్పుడు congress మంచిగా ఉండే. కానీ ఇప్పుడు కూడా దానిలో అంతా కూడా bjp అంటారు. అంటే మొత్తం దేశాన్ని మనం మామూలుగా తీసుకుంటే కూడా ఈ పెద్ద ఎత్తున ఏం లేకపోతే పంజాబ్లో కొద్దిగా మెరుగ్గా ఉన్నది, కొద్దిగా మనం గెలిస్తే జమ్మూ కాశ్మీర్లో ఒకటో రెండో రావచ్చు. అదే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ అంతా కూడా bjp. అంటే మొత్తం మీద ఇది మనం చూస్తే మొత్తం దేశాన్ని ఒక ఒక ఓవర్ వ్యూ చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే congress బలహీనత, congress యొక్క ఇది ఏదైతే ఇది అది ఉన్నదో అది ఆర్గనైజేషన్లు కావచ్చు, ఐడియాలజికల్ పరంగా కావచ్చు, లీడర్షిప్ పరంగా, ఇవన్నీ కలిసి బీజేపీకి ఎట్లయిపోయిందంటే ఒక పెద్ద బలమైన అంశాలుగా మారినాయి. కాబట్టి ఇవాళ నా ఉద్దేశంలో bjp నిజమైన బలం, congress బలహీనత.
Congress party, right.
congress ఒకవేళ మీరు అన్నట్టుగా ఆర్గనైజేషన్లుగా, లీడర్షిప్లో మిగతా అంశాలలో కూడా బాగా పుంజుకొని అది చాలా ముందుకు పోతే bjp నిలువరించే అవకాశాలు ఉంటాయి.
అంటే ఫస్ట్ టర్మ్లో ఒకవేళ పుంజుకోలేకపోయిందని అనుకున్నా, ఇది అప్పుడే హ్యాట్రిక్ వెళుతున్నారు bjp.
ఈ సెకండ్ టైం అయినా పుంజుకోవాలి, కానీ అది కొంత ఇప్పుడు ఏదో కొంత పోటీ ఇవ్వగలుగుతున్నారు, కానీ అది గెలిచే అంత పోటీగా లేదు ఇప్పుడు, లే లేక లేక లేకపోతున్నారు.
రైట్, ఆశించిన స్థాయిలో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం.
ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒరిస్సాలో ఒక విమెన్కి, ఒక స్త్రీ మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉండి మంచి పేరున్న ఆమెకే కటక్ ఒక ఎంపీ నియోజకవర్గం కటక్లో సీట్ ఇవ్వడం జరిగింది. సీట్ ఇస్తే ఆమె కొన్ని రోజుల తర్వాత వీళ్ళు congress పార్టీ ఫండ్ పంప పంపుతా అని చెప్పారట మొదలు. తర్వాత కొన్ని పరిస్థితుల్లో మేము పార్టీ ఫండ్ పంపలేము, మీరు మీరే పోటీ చేసుకోవాలని చెప్తే నా దగ్గర డబ్బులు లేవు, నేను పోటీ చేయాలని టికెట్ ఆమె రిటర్న్ చేసింది, నాకు వద్దు అని. అంటే దీని అర్థం ఏంటంటే ఆర్గనైజేషన్లు కానీ, ఫైనాన్షియల్ కానీ, ఈవెన్ లీడర్షిప్ కానీ మిగతా అంశాలలో కూడా ఈవెన్ మీడియా మేనేజ్మెంటు, నేరేటివ్స్ అంటారు. అంటే మనం
సో ఓవరాల్గా congress పార్టీ వెనుకంజలో ఉంది, వెనుకబడిందనే చెప్పచ్చు ఇప్పుడున్న పరిస్థితులు
ఉన్నది కాబట్టి bjp ఈ విధంగా ఉన్నది. ఇప్పుడు మనటువంటి ఇప్పుడు మా అటువంటి వాళ్ళ బాధ ఏంటంటే congress పుంజుకోగలిగితేనే బీజేపీని నిలువరిస్తుంది. congress పుంజుకోకపోతే bjp నిర్వహించే పరిస్థితి జాతీయ స్థాయిలో ఈ ప్రాంతీయ పార్టీలకు లేదు. ప్రాంతీయ పార్టీల పరిస్థితి కూడా అంత అంటే ఏది చాలా ఏది అనుకూలమైన అంశాలు కూడా లేదు. లేకపోగా ఇప్పుడు బీజేపీ కలిసి వచ్చే అంశాలలో ఏంటంటే ఈ మతము, తర్వాత ఈ రామ జన్మభూమి, ఈ మిగతా ఇవి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇవన్నీ కొన్ని వాళ్ళు కలిసి వచ్చినప్పుడు కూడా ఒక ప్రధానమైన అంశం ఏమొస్తున్నదంటే ఈ జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు ఏవైతున్నాయో ఆ పరిస్థితులలో ఇవాళ అంతర్జాతీయ పరిస్థితుల్లో కూడా చాలా దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, ఇది అన్సర్టనిటీ ఉన్నది. ఈ చాలా మంది జనాలు ఏం కోరుకుంటున్నారంటే మనకు భారతదేశానికి ఒక బలమైన నాయకుడు కావాలి, ఒక బలమైన ఇది ప్రభుత్వం ఉండాలి కేంద్రంలో. దానికి మోడీ గారికి పర్ఫెక్ట్ సూట్ అవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది కూడా మీకు పియు అంటారు, పిఈడబ్ల్యూ ప్యూ అంటారు. ప్యూ సర్వే అనేది ఇంటర్నేషనల్ సర్వే. అది రెండు వేల పదిహేడులో ఒకసారి చేసింది, మొన్న రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఒకసారి చేసింది. దానిలో కూడా మన దేశంలో సర్వే రిపోర్ట్ వాళ్ళు ప్రకటించారు. ఆ పబ్లిష్ చేసిన దాంట్లో ఏంటంటే మేము డిక్టేటరు అటువంటి స్ట్రాంగ్ లీడర్ కావాలని కోరుకునే వాళ్ళ సంఖ్య డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఉన్నది. డెబ్బై శాతం కన్నా ప్రజలు ఎక్కువ ఒక డిక్టేటర్ అటువంటి వాడు, ఈవెన్ మిలిటరీ గవర్నమెంట్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు. ఎందుకంటే అంతర్జాతీయ పరిస్థితులు, జాతీయ పరిస్థితులు రకరకాల ఇవన్నీతోని ఏమైతుందంటే ఈ మోడీ అటువంటి నాయకుడు అంతర్జాతీయంగా కొంత గుర్తింపు రావడం, ఇది దేశ ఏది పార్టీని ఇమేజ్ని కొంత బాగు చేసిన ఒక పేరు, అది అది ఎంతవరకు వాస్తవం అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఈ ఈ ఈ పర్సెప్షన్స్ లేదా ఇమేజెస్ అనేది మోడీ మీద బలంగా ఉన్నది కాబట్టి ఈ మోడీ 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 అనేది ఎందుకు ఈ ఈ మేనియా ఎందుకు వచ్చిందంటే మోడీ అటువంటి నాయకుడు మాత్రమే దేశాన్ని రక్షిస్తాడు అనే ఒక బలమైన భావన ఆయన క్రియేట్ చేసుకోగలిగాడు.
ఆ మానియా ఇంకా కొనసాగుతుంది. అండ్ మోడీ గారు తెలంగాణ కూడా రాబోతున్నారు, వార్తలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ చరిష్మా ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు సౌత్లో ఈ ఈ మేనియా కానీ సౌత్లో దీని ఎఫెక్ట్ తక్కువ ఉన్నది. అదే ఇప్పుడు మా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, హిందూ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళ సర్వే వాళ్ళ దాని దాని ప్రకారం కూడా సౌత్లో ఈ రామ జన్మభూమి ఎఫెక్ట్ కానీ మిగతా మోడీ ఎఫెక్ట్ కానీ తక్కువ ఉన్నది, కానీ మిగతా ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నది. ముఖ్యంగా నార్త్లో కానీ, నార్త్లో సీట్లు ఎక్కువ ఉంటే ఆ ప్రభావం ఎక్కువ ఉన్నది. కాబట్టి ఇప్పుడు నా ఉద్దేశంలో ఏంటంటే బీజేపీ ఓవరాల్గా దేశంలో మళ్ళీ మూడోసారి వస్తుంది. కాకపోతే వీళ్ళు అనుకున్నట్టుగా నాలుగు వందలు అది రా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో ఇప్పుడు బీహార్ కానీ, యూపీలో కానీ, లేకపోతే కొంత రాజస్థాన్లో కానీ, మహారాష్ట్రలో కానీ, లేకపోతే ఇప్పుడు తెలంగాణలో కానీ కొన్ని రాష్ట్రాలలో బలమైన పోటీ వస్తున్నది. కొన్ని సీట్లు కోల్పోయే అవకాశం కూడా ఉన్నదని కూడా నడుస్తున్నది.
ఎస్
అటువంటి సీట్లు కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళు ఓవరాల్గా అధికారం నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి పోయినసారి మూడు వందల ఇరవై మూడు ప్లస్ వాళ్ళ అలయన్స్లో వాళ్ళకు వాళ్ళకు ముప్పై వచ్చినాయంటే వాళ్ళకు దాదాపుగా మూడు వందల డెబ్బై వరకు ఉన్నాయి. రెండింటి కలిసి వాళ్ళకి వీళ్ళు కలిసి మూడు అరవై మూడు వందల డెబ్బై వరకు ఉన్నాయి. ఇప్పుడు దానిలో కొంత దాంతోపాటుగా అలయన్స్ లేని జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క సీట్లు, నవీన్ పట్నాయక్ పదో పన్నెండు సీట్లు వాళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు ఓవరాల్గా పెద్ద ఈక్వేషన్స్ మారినప్పటికీ ఒకవేళ నా ఉద్దేశంలో పెద్ద ఎత్తున ఏమన్నా సెట్ బ్యాక్స్ అయ్యి రివర్స్ అయ్యి పెద్ద ఎత్తున ఏమన్నా జరిగితే బీజేపీకి నా ఉద్దేశంలో వంద సీట్లు తగ్గినా కూడా మూడు వందల ఇరవై మూడు నుంచి వెళ్ళి రెండు వందల ఇరవై మూడు వచ్చినా కూడా వాళ్ళ అలయన్స్ పార్టీస్తోని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, నవీన్ పట్నాయక్ అటువంటి వాళ్ళతోని మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ను ఫామ్ చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళకు గవర్నమెంట్ పోయే అవకాశాలు చాలా తక్కువ, స్వల్పం.
ఎస్.
ఒకవేళ గవర్నమెంట్ పోయి ఇండియా కూటమి వస్తే మాత్రం అదొక పెద్ద మిరాకిల్, ఒక ఒక మహాద్భుతం అని అనుకోవాలి మనం.